So SunshineFarms NEEMSBORO group farm land phase 1. ఇది ప్రాజెక్ట్ హైలైట్స్, లొకేషన్ హైలైట్స్ చెప్తున్నాను మీకు. తడకల్ మండల్ ఉంది ఇక్కడ. తడకల్ మండల్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ ఉంది. అలాగే కంగ్టి మండల్, సంగారెడ్డి జిల్లా, ఈ రెండు కూడా సంగారెడ్డి జిల్లాలోకి వస్తాయి. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల్ నుంచి కేవలం 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది ఈ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ ఇక్కడ మనకి హైవే చాలా దగ్గర 5 కిలోమీటర్లో నేషనల్ హైవే 161 నాందేడ్ హైవే ఉంది. కేవలం 5 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ ఉంది హైవేకి. సో ఇటువంటి ప్రాజెక్టులు ఉండడం వల్ల మనకి ఏంటంటే హైవేకి దగ్గరగా ఉంది, మండలాలకు దగ్గరగా ఉంది, అండ్ సంగారెడ్డి జిల్లాలో ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకునే ప్రతి ఒక్క రూపాయి రేపు లాభదాయకంగా ఉంటుందని మీరు గుర్తించాలి. ఎందుకంటే సంగారెడ్డి జిల్లాని ప్రత్యేక జిల్లాగా తీసుకొని దాన్ని బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా దగ్గరగా మనకి నిమ్స్ ప్రాజెక్ట్ ఉంది, National Investment and Manufacture Zone. ఈ జోన్లో మీకు 13,000 ఎకరాల కంపెనీస్ వస్తున్నాయి. చాలా మ్యానుఫ్యాక్చరింగ్ సెటప్స్, అంటే కార్స్ తయారీలు కానివ్వండి, బైక్స్ తయారీలు కానివ్వండి, ట్రక్స్ తయారీలు కానివ్వండి, ఫుడ్ అండ్ అగ్రో ప్రాసెసింగ్ కానివ్వండి, అలాగే గ్లాస్ అండ్ మెటల్ అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెటప్స్ అన్ని కూడా చాలా వస్తున్నాయి. సో ఈ రోజు మీరు ఇన్వెస్ట్ చేసుకునే ప్రతి ఒక్క రూపాయి నెక్స్ట్ 10 ఇయర్స్లో 100% డబుల్ త్రిబుల్ అవుతుందని గ్యారంటీ చెప్పొచ్చు. అలాగే మొక్కల మీద ఆదాయం, అలాగే మేము ఇచ్చే రైతు మిత్ర కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సంవత్సరానికి 1500 రూపాయలు 7 చెక్కులు రిజిస్ట్రేషన్ టైంలో నీమ్స్ బోరో అందిస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా ఒక కస్టమర్కి కంపెనీ నుంచి ప్రతి సంవత్సరం ఆదాయాన్ని క్రియేట్ చేసింది ఏకైక కంపెనీ ఉందంటే అది నీమ్స్ బోరో గ్రూప్. అలాగే కస్టమర్ రక్షణ కోసం కానీ నీమ్స్ బోరో రైతు రక్ష అని చెప్పి 5 లక్షల రూపాయలు యాక్సిడెంట్ పాలసీ, ల్యాండ్ కొన్న ప్రతి ఒక్క కస్టమర్కి 5 లక్షల రూపాయల యాక్సిడెంటల్ పాలసీ కూడా నీమ్స్ బోరో ఇస్తుంది. సో ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మా దగ్గర ల్యాండ్ కొనుక్కోండి, ల్యాండ్ చూడండి, ల్యాండ్ ప్లాట్ నెంబర్ చెక్ చేసుకోండి. మీ ల్యాండ్ మీద మీ నేమ్ బోర్డు కూడా మేము పెట్టించిస్తున్నాం. ఇది ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగలేదు. ఫామ్ ల్యాండ్లో నేమ్ బోర్డు పెట్టి అమ్ముతున్న ఒక్క ఫామ్ ల్యాండ్ కూడా తెలంగాణ రాష్ట్రంలో లేదు. మొట్టమొదటిసారిగా నీమ్స్ బోరోనే ఫామ్ ప్లాట్లో నేమ్ బోర్డుతో సహా, ప్లాట్ నెంబర్తో సహా, అండ్ 7 సంవత్సరాలు రైతు మిత్ర పథకం కింద, అలాగే మరి 7 సంవత్సరాలు రైతు రక్ష కింద యాక్సిడెంటల్ పాలసీ, అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే రైతు బంధు, రైతు బీమా కూడా మేమే స్వయంగా అప్లై చేయడం వల్ల ఇన్ని పథకాలు ఉన్న ఏకైక ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది సన్షైన్. ప్లీజ్ విజిట్ అవ్వండి, ఒకసారి చూడండి, ఈ అవకాశాన్ని వాడుకోండి, వినియోగించుకోండి, మంచి లాభాలు పొందండి. Thank you.